చాలా కాలం క్రితం జరిగిన ఒక సంఘటన. నైజీరియాలో సముద్రపు ఒడ్డున ఒక నల్లజాతి బాలుడు ఆడుకుంటున్నాడు. అకస్మాత్తుగా ఒక ఓడలో నుండి వచ్చిన అపరిచిత వ్యక్తులు అతనిని పట్టుకెళ్లి ఒక పోర్చుగీసు బానిస యజమానికి విక్రయించారు. చాలా కాలం క్రితము అటువంటి దుర్మార్గపు పనులు జరిగేవి మరియు నిస్సహాయకులైన పేద ఆఫ్రికన్లను బానిసలుగా పట్టుకుని విక్రయించడము ద్వారా డబ్బు సంపాదించుకునేవారు. ఏది ఏమైనప్పటికీ కొంతకాలము తరువాత కొంతమంది దయగల వ్యక్తులు అతనిని విడిపించగా పిమ్మట అతను సియెర్రా లియోన్కు వెళ్ళారు. అతను చేసిన మొదటి పని ఏమిటంటే ఒక అరపైసాను భిక్షమడిగి అక్షరమాలను నేర్చుకొనుటకు ఒక పుస్తకమును తన కొరకు కొనుక్కోవటమే. మంచి ప్రతిభావంతుడైన పిల్లవాడైన అతను చదవడము నేర్చుకున్నాడు మరియు ఐదేళ్లలో కళాశాలలోనికి ప్రవేశించగలిగారు. ఆ బాలుడి పేరు సామ్యుల్ అజాయి క్రౌథర్. సామ్యుల్ జీవితంలో అత్యంత ముఖ్యమైన సంఘటన ఏమిటంటే అతను ఒక క్రైస్తవునిగా మారి క్రైస్తవ సేవకు తనను తాను సమర్పించుకోవడము. కాలము గడిచే కొద్దీ ఒక శిక్షకునిగా ఉన్న శామ్యూల్ క్రౌథర్ క్రైస్తవ పరిచారకులు అయ్యారు. పిమ్మట పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో బిషప్గా నియమించబడ్డారు. ఆధునిక కాలంలో ఆఫ్రికాలో ఒక నల్లజాతికి చెందిన మొట్టమొదటి బిషప్గా అతను నిలిచారు. నైజర్ నది ఒడ్డున మిషన్ స్టేషన్లను స్థాపించారు క్రౌదర్. వివిధ రకాల వ్యక్తులతో వ్యవహరించడంలో అద్భుతమైన జ్ఞానమును మరియు యుక్తిని కలిగి ఉండే క్రౌదర్ విశేషమైన రీతిలో వారి నమ్మికను గెలుచుకునేవాడు. అతను చదువుకున్నవారు మరియు సమాజంలో గౌరవమును కలిగి ఉన్నవారు అయినప్పటికీ దేవుని దృష్టిలోను మరియు మనుషుల దృష్టిలో కూడా తనను తాను తగ్గించుకునేవారు. బైబిలులోని ఒక భాగమును యోరుబా భాషలోకి అనువదించడంలో కూడా అతను సహాయం అందించారు. శామ్యూలు హృదయంలో ఉన్న అత్యంత తీవ్రమైన ఆకాంక్ష ఏమిటంటే తన తల్లిని కనుగొని ఆమెకు యేసుక్రీస్తు ప్రభువును గురించి చెప్పవలననున్నదే. అయితే ఆమెను గురించిన సమాచారం ఏమీ అతనికి లభించకపోగా ఏ విధముగానూ ఆమెను కనుగొనలేకపోయారు శామ్యూల్. అయితే అనుకోకుండా ఒక రోజున ఎంతో అద్భుతమైన సంఘటన జరిగింది. ఏమంటే బాప్తిస్మము పొందుటకు ఒక స్త్రీ ముందుకు రాగా అక్కడ బిషప్గా ఉన్న శామ్యూల్ ఆమె కేవలము ఒక క్రైస్తవురాలు మాత్రమే కాదు, తన స్వంత తల్లి అని కనుగొన్నారు. ఎంత సంతోషకరమైన దినమది! దేవుని దృష్టిలో అతని జీవితము మరియు అతను చేసిన పరిచర్య ఎంతో ఘనమైనవిగా ఎంచబడ్డాయి. అందువలననే చివరికి అతని హృదయ వాంఛ నెరవేర్చబడినది. ప్రియమైన స్నేహితులారా, మీ కుటుంబ సభ్యుల రక్షణ గురించి మీరు భారమును కలిగి ఉన్నారా? ప్రియమైన వారులారా, నాతో కలిసి ఈ చిన్న ప్రార్థన చేయండి. ప్రభువా, పాపానికి బానిసలుగా ఉన్నవారికి సిలువ సందేశమును మోసుకు వెళ్ళే రాయబారిగా నన్ను చేయండి. ఆమెన్.